ఇదిగో.
ఎందుకు?
ఇప్పుడే ఒక ఫ్లైట్ ల్యాండ్ అయింది. నువ్వు ఈ సూట్ కేసుతో వెళ్ళి ప్యాసింజర్స్ వచ్చే లాంజ్లో వెయిట్ చేస్తూ ఉండు. మిగతావన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి.
Good morning sir.
Good morning sir. ఈయన ఎవరో తెలుసా? Famous CID inspector Veeraswamy.
Hello, ఒక చిన్న హెల్ప్. ఎంక్వైరీ కౌంటర్కి ఈ వైపేగా వెళ్ళాలి. బాక్స్లో నీకు కావాల్సింది ఉంది.
అచ్చం నాలాగే ఉన్నాడే. చిన్న పాప మోసపోవడంలో అర్థం ఉంది. ఇలా చూడు, నేనే కొన్ని విషయాలు నీతో మాట్లాడాలనుకుంటున్నాను. కానీ అదే నీ గురించి నాకు తెలుసురా. ఒక పెద్ద ప్రమోషన్ దొరికే వరకు మంచివాళ్ళ నటించావు. ప్రమోషన్ దొరకగానే నీ కుల వృత్తి అయిన స్మగ్లింగ్ స్టార్ట్ చేశావు. నా అదృష్టం బాగుండి నువ్వు మొదటిసారి స్మగ్లింగ్ చేసినప్పుడే నిన్ను నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను. నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
నో,
నువ్వు తప్పుడు మనిషివని నేను ఎంతకాలం తెలుసుకోలేకపోయానే. That is correct. నన్ను కొంచెం మాట్లాడనిస్తావా? నో డియర్, ఏం మాట్లాడాలన్నా కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకుందాం. ముందు మత్తు పదార్థాలు పెట్టిన బాక్స్ ఎక్కడ ఉందో చెప్పు. ఇలా చూడు, నేను ఎక్కడికి పారిపోను. కమిషనర్ ఆఫీస్కి వెళ్ళడానికి ముందుగా నువ్వు నేను కొంచెం మాట్లాడుకుందాం. మాట్లాడక బాక్స్ ఎక్కడ పెట్టింది నువ్వు చెప్తావు లేదా? చెప్పు. అదిగో ఆ కౌంటర్లో బాక్స్ ఉంది, అందులోనే మత్తు పదార్థాలు ఉన్నాయి. ఓకే, ఎయిర్పోర్ట్ అనేది పబ్లిక్ అంతా తిరిగే చోటు. ఇక్కడ అనవసరంగా నేను గన్ యూజ్ చేసే స్థితికి తీసుకురావద్దు. నేను వెళ్ళి బాక్స్ తీసుకొచ్చే వరకు నువ్వు కదలకుండా ఇదే చోట్లో ఉండాలి. ఓకే?
రాము, ఇప్పుడు నువ్వు చేసుకొచ్చేవే ఒక చిన్న స్మగ్లింగ్. అది ఎందుకో తెలుసా? నీ ద్వారా నేను వేసే ప్లాన్స్ అన్ని కరెక్ట్ గా వర్కౌట్ అవుతున్నాయో లేదో తెలుసుకోవడానికి. ఇక మీదట మనం చేయబోయేదే పెద్ద స్మగ్లింగ్. కోట్ల కొద్దీ విలువ చేసే డైమండ్స్ స్మగిల్ చేస్తాం. ఎప్పుడు ఎలా అనేది తర్వాత చెప్తాను.
ఏమైంది పార్ట్నర్?
అయ్యగారు ఉద్రేకంలో నన్ను కొట్టడానికి బదులు దీన్ని కొట్టి పగలగొట్టారు. ఏ రాము, చెయ్యి డ్యామేజ్ అయి ఉంటుందే, తగ్గడానికి మందు నన్ను వేయమంటావా లేక నువ్వే డాక్టర్ దగ్గరికి వెళ్తావా? ఒక్క నిమిషం.
ఇంకోసారి కమిషనర్ కూతుర్ని పంపేటప్పుడు ఇంతకంటే చిన్న మైక్రోఫోన్ ఇచ్చి పంపు. రాము, ఇప్పుడు చెప్తున్నాను, పోలీసుల కంటే దొంగలే తెలివైన వాళ్ళుగా ఉంటారు. వెళ్ళిరా బాబు.
అయ్యగారు ఎప్పుడైనమ్మా బయటకు వెళ్ళారు.
ఎక్కడికి వెళ్ళారు?
బహుశా ఇంటికే వెళ్ళి ఉండాలి. వాళ్ళ అబ్బాయి వచ్చి పిలుచుకు వెళ్ళారు.
అబ్బాయా?
అవునమ్మా, ఆయన భార్య గారు అర్జెంటుగా తీసుకురమ్మన్నారని అబ్బాయి దగ్గర తీసుకువెళ్లారు.
ఆయన భార్య?
అవునమ్మా, 24 Govind street, LIMN colony, Varanasi.
చెప్పరా. గోవిందా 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 గో.
గోవిందా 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 గోవిందా.
రండి రండి. చిన్న పాప కొంచెం ఇక్కడ రా.
ఏంటి బావా?
My wife చిన్న పాప, my son Bangaru Naidu, my daughter అమ్మలు. చిన్న పాప, ఇది ఎవరో తెలుసా? Commissioner daughter.
నమస్తే. స్కౌండ్రల్. ఎవరిని చూసి తిడుతున్నారు?
నిన్ను చూసారా? లేచి లోపలికి పో.
Stupid. You bloody cheat. ఇలా చూడమ్మా, నువ్వు కమిషనర్ కూతురు అయి ఉండొచ్చు, నీకు ఇంగ్లీష్ వచ్చి ఉండొచ్చు, అందుకని ఒక మగాణ్ణి భార్య ముందు మర్యాద లేకుండా మాట్లాడతావా? I also know English. What బావా?
Yes, you are correct only but
Shut up. ఒక అయోగ్యుడికి ఏం మర్యాద ఇవ్వాలో అదే ఇస్తున్నాను. బావా, what nonsense she is talking?
yes, that is not, I'm not also. నాకు అర్థం కాలా.
ఏమిటి మన అర్థం కానిది? ఆ రోజు స్టేషన్ లో గోల్డ్ చైన్ ప్రెజెంట్ చేసని అది నువ్వు మెళ్ళో వేసుకున్నావే, అది నీకు అర్థం కాలే? ఆ తర్వాత ఒక రోజు రోడ్లో I love you అని చెప్పి కన్ను కొట్టేని, అది నీకు అర్థం కాలే? క్రైమ్ ఇన్స్పెక్టర్ కాగానే ఫ్లవర్ బొకే ప్రెజెంట్ చేసి బుగ్గ మీద ముద్దు పెట్టేనే, అది కూడా అర్థం కాలేదు కదా?
ఉండండి ఉండండి. ఇప్పుడు చివరికి ఏదో ముద్దు పెట్టా అన్నారే, అది మాత్రమేగా? చెప్పుకోదగిన పెద్ద తప్పేం జరగలేదుగా?
నోరు మూసుకోవయ్యా, నేను మోడర్న్ టైపే, కానీ ఆ లెవెల్కి హద్దు మీరిపోలేదు. పెళ్ళైపోయి ఇద్దరు పిల్లల్ని కన్నావు, ఈవిడింకా వయసులోనే ఉంది. ఇది చాలక నీకు కమిషనర్ కూతురు కావాల్సి వచ్చిందా?
చిన్న పాప, ఆవిడెంతసేపు మాట్లాడింది విషయం ఏమిటో నీకు అర్థమైందా?
నాకు బాగా అర్థమైంది బావా.
ఇప్పుడు నేను తెలిసిన నిజాలన్నీ ఆ పిల్లతో చెప్పలేదనుకో, నాకు మధ్యాహ్నం భోజనం ఇంట్లో కాదు, గంజో అమ్మలో జైల్లోనే తాగాల్సి వస్తాయి.
అయ్యో, అన్ని నిజాలు చెప్పేయండి బావా.
Okay, thank you.
ఇలా చూడండి, మీరు కోప్పడ్డంలో చాలా అర్థం ఉంది. మీరు నన్ను తిట్టింది కూడా 100% కరెక్ట్. కానీ మిమ్మల్ని ప్రేమించి మోసం చేసింది నేను కాదు.
ఇలా చూడు, నువ్వు నామాలు పెట్టుకున్నది చాలు, నాకు నామాలు పెట్టుకో, అర్థమైందా?
నా పిల్లల మీద ఒట్టండి, నాలాంటి పోలికల్లో ఇంకోడున్నాడండి. మీరు వాడి వల్లే మోసపోయారు. తల తిరుగుతుంది కదూ, జస్ట్ ఒక 5 మినిట్స్ అలా కూర్చోండి. ఫ్రమ్ the beginning నుంచి ఏం జరిగింది నేను క్లియర్ గా చెప్తాను.
మీరు చెప్పిందంతా చూస్తే వాడొక పెద్ద క్రిమినల్ అయి ఉంటాడే.
పెద్ద క్రిమినలా? వదిలితే స్మగ్లింగ్ కింగ్ శోభరాజును మించిపోతాడు.
ఓకే, నేను ఇప్పుడే మా డాడీతో చెప్పి వాడిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేస్తాను.
ఇలా చూడండి, పోలీసుల గురించి మీకు తెలియదు ఏం లేదు. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటే తప్ప నా పోలికల్లో ఇంకోడు ఉన్నాయంటే డిపార్ట్మెంట్ ఒప్పుకోనే ఒప్పుకోదు.
కరెక్ట్. అది మాత్రమే కాదు, నన్ను మోసం చేసిన రోగ్ వాడు. వాణ్ణి నా చేత్తో పట్టి లోపలికి తోస్తే గానీ నా ఆవేశం చల్లారదు.
There you are.
ఈ రోజు సాయంకాలం నాకు డాన్స్ రిహార్సల్ ఉంది. నన్ను అక్కడ మీట్ అవుతానని చెప్పాడు. అప్పుడు అక్కడే వాడిని పట్టుకుంటాను.
Just minute. మా వారికి ఎంత టాలెంట్ ఉందో మీకే తెలుసు. అటువంటిది వారే వాడిని పట్టుకుపోయి 2-3 సార్లు ఫెయిల్యూర్ అయ్యారు. ఆఫ్టర్ ఆల్ your lady, మీరు మాత్రం ఏం చేయగలరు? అందుకని మా వారిని హెల్ప్ కి తీసుకువెళ్తే బెటర్.
మీ హస్బెండ్ అతను ఒకే పోలికల్లో ఉన్నారని మీరే చెప్తున్నారు. అప్పుడు ఈయన కూడా అక్కడుంటే నేను కన్ఫ్యూజ్ అవనా?
అవుతుంది, అయ్యిందే.
Shut up. నా హస్బెండ్ మీతో ఇలా మామూలుగా రారు, వేరొక మారు వేషంలో వస్తారు.
చిన్న పాప, ఆ సింగ వేషంలో ఒళ్ళంతా హూనమైందే.
ఇప్పుడు వెళ్ళేది సింగ్ వేషంలో కాదు, వేరొక విచిత్రమైన వేషం.
ఏయ్, నేను మత్తు మాత్రం వేసి ఇచ్చాను, నువ్వు తాగా? తాగలేదు, తాగినట్టు నటించాను. ఇలా చూడు, ఇదే నీకు ఆఖరి ఛాన్స్. నేను కొందరు నేరస్తులను అరెస్ట్ చేసే వరకు నువ్వు మర్యాదగా నీ ఇంట్లోనే దాక్కోవాలి, లేదా? నేను ఒరిజినల్, నువ్వు డూప్లికేట్. నువ్వేదో ఒరిజినల్ లాగా అందరిని అరెస్ట్ చేస్తానంటావే, నేనేమన్నా సవట సన్నాసినా?